ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, మీ దహన బలులను మీ సమాధాన బలులను అర్పింపగా నేను మిమ్ము అంగీకరించెదను. యెహెజ్కేలు గ్రంథము 43వ అధ్యాయము 27వ వచనము. ఇక్కడ ఈ యొక్క వాక్య భాగంలో జాగ్రత్తగా నీవు గమనించినట్లయితే రెండు రకాలైనటువంటి బలుల గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రెండు రకాల బలులు నువ్వు ఎప్పుడైతే అర్పిస్తావో దేవునికి, అప్పుడు దేవుడు నిన్ను నువ్వు చేసేటువంటి ప్రార్థన అంగీకరిస్తాడు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అయితే మరి దహన బలి అంటే ఏంటి అంటే, నువ్వు ఏ పొట్టేలునో, గొర్రెపిల్లనో, పావురపిల్లనో లేదా కుక్క పిల్లనో వీటి జంతువులను కాదు, కానీ వీటి రక్తము నీ దోషాన్ని పరిహరించలేదు. దహన బలి అంటే నీ హృదయంలో ఉన్నటువంటి గర్వము, హెచ్చుత్వము, అదే విధముగా కోపము, అసూయ, ద్వేషం, ఎదుటివారి మీద ఉన్నటువంటి పగలు, ఇవన్నీ నీ హృదయంలోనే నీవు దహనం చేయాలి. దహనం చేయటం అంటే ఏంటి? నీవు వాటిని తీసివేసుకోవాలి, నీ హృదయంలో నుంచి వాటిని దహించి వేసుకోవాలి. ఆత్మీయార్థం మనం తీసుకున్నట్లయితే ఈ దహన బలి అనగా నీలో ఉన్నటువంటి కోపం, అసూయ, ద్వేష, పగలు, క్రోధములు, మతతరు, బూతులు, అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, ఇవన్నీ కూడా నీలో నుంచి నువ్వు తీసివేసుకున్నప్పుడు, అదే విధముగా ఎప్పుడైతే ఇవి వీటన్నిటి చెడు కార్యాలన్నిటిని, శరీర కార్యాలను నీవు నీ హృదయంలో నుంచి దహనం చేస్తావో, కాల్చి వేసేసుకుంటావో, అవి ఇంకా నీ మనసులోనికి రాకుండా నువ్వు ఎప్పుడైతే జాగ్రత్త పడతావో, ఆ జాగ్రత్త పడిన తరువాత సమాధాన బలిని దేవునికి నీవు అర్పించాలి. సమాధాన బలి అనగా దేవునికి నీకు అడ్డుగా ఉన్నటువంటి ఏ అయితే పాపకార్యాలు ఉన్నాయో వాటన్నిటినీ నీవు ఒప్పుకోవాలి. ఒప్పుకున్న తరువాత ఈ రెండు నీవు చేసిన చూడు, దేవునితో సమాధాన పడి చూడు, దేవుడు నిన్నును నీ ప్రార్థనను రెండు అంగీకరిస్తాడు. మొదటిది, నీవు నీలో ఉన్నటువంటి శరీర కార్యాలను దహనం చేసుకోవాలి. దహనం చేసుకున్న తర్వాత నీలో ఉన్నటువంటి దేవునికి నీకు అడ్డుగా ఉన్నటువంటి పాప కార్యాలను దేవుని దగ్గర ఒప్పుకొని దేవునితో సమాధాన పడిచూడు. దేవుడు ఈ దినమున నిన్ను దీవించి ఆశీర్వదించి నిన్ను అంగీకరించునుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన.
మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు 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 అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న తండ్రి, మీకు స్తోత్రం నాయన. రాత్రంతా మీ కాపుదల కింద భద్రపరచారందును బట్టి మీకు స్తోత్రం దేవ. మరలా ఆ యొక్క ఉదయకాల దినమున లేచి మీ నామమును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకే మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా మీ కాపుదల కింద భద్రం చేయండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం తండ్రి. నిజమే నాయన, ఎవరైతే నాయన వారిలో ఉన్నటువంటి శరీర కార్యాలను దహనం చేసుకొని వారు చేసినటువంటి పాప కార్యాలను ఒప్పుకుంటారో అట్టి వారి ప్రార్థన, అట్టి వారిని నీవు అంగీకరిస్తా అన్నావు. అట్టి మనసును ప్రతి ఒక్కరికి ఈ దినమున మీరు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ యొక్క వాక్యమును ప్రతి ఒక్కరి హృదయాలలో నూరంతలుగా మీరు ఫలింపు చేయండి. విన్న వాక్యాన్ని వదిలిపెట్టేయకుండా నాయన వాక్యానుసారంగా నడుచుకునేలాగున సహాయం చేయండి. మీతో సమాధాన పడే స్వభావమును వారికి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి, బలహీనలకు బలం చేకూర్చండి, రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచమని వేడుకుంటున్నాం దేవా. నాయన, ఎంతమంది హాస్పిటల్స్ లో రోగాలతో బాధపడుతూ ఉన్నారు, ఆ రోగాల నుంచి విడుదల కలుగును గాక యేసు నామములో. నేను రొమ్ము క్యాన్సర్ నుంచి విడుదల కలుగును గాక యేసు నామములో. నేను క్యాన్సర్ గడ్డలు తొలగిపోవును గాక యేసు నామములో. సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మరణ పడకల్లో ఉన్న వారిని లేవనెత్తండి, వ్యసనాల భారీ నుంచి విడుదల కలిగించండి, తాగుడు బానిసత్వం నుంచి విడుదల కలిగించండి. నెమ్మది లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటున్నాం దేవా. పరీక్షల్లో విజయం చేకూర్చండి, ప్రయాణాల్లో తోడై నడిపించండి దేవా. ఇల్లు లేని వారికి ఇల్లు కట్టుకోవడానికి ఆర్థికంగా సహాయం అందించమని వేడుకుంటున్నాము తండ్రి. నాయన, పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకున్న వారికి మీరిచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు స్తోత్రం దేవా. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, గ్రామాలను, పట్టణాలను, ఊర్లను, కుటుంబాలను నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. మా ప్రపంచాన్ని కూడా మీ యొక్క కాపుదల కింద భద్రం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు, ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ యేసు నామమును అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.